Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మనిషిని వర్ణంతో కొలవచ్చా? మనిషి గొప్పతనాన్ని అతడి జాతితో నిర్ణయించవచ్చా? నిజంగా హిందూ ధర్మశాస్త్రాలు మనుషుల్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా విడగొట్టిందా? లేదా భారతదేశాన్ని ఆక్రమణ చేసి ఎన్నో విలువైన గ్రంథాల్ని నాశనం చేసిన కొంతమంది ఈ వర్ణ వ్యవస్థను తప్పుదారి పట్టించి ఎప్పుడూ భారతీయుల మధ్య విభజన గుణం ఉండేలా చేశారా? ఎందుకు చేశారు? అసలు నిజమేంటి? చేసే వృత్తిని బట్టి కులం ఏర్పడిందని చెప్తారు. దాన్ని జ్యోతిష్య శాస్త్రం ఎంతవరకు సమర్థిస్తుంది? అసలు నిజమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అష్టాదశ పురాణాల్ని రచించిన వేదవ్యాస మహర్షి తండ్రి గారు పరాశర మహర్షి. ఆయన జ్యోతిష్య శాస్త్రాన్ని మానవులకు అందించారు. స్వయంగా ఆయన అందించిన గ్రంథాలలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల వర్ణల ప్రస్తావన ఉంది. అంత మాత్రాన మనుషులలో విభజన తెచ్చి తక్కువ ఎక్కువ తేడాలు చూపించి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ఈ కుల లేదా వర్ణ వ్యవస్థను మహర్షులు కూడా సమర్థించారంటే అది నిజంగా అసత్యం. అసలు నిజం ఏంటంటే ఒక మనిషి పుట్టుక నుండి చావు వరకు అన్ని దశలను జాతక చక్రంలో ఉన్న 12 రాసులు చెప్తాయి. ఎస్, ఒకటో భావం నువ్వు పుట్టినప్పుడు పరిస్థితులు అండ్ నీ శరీరం. రెండో రాశి నువ్వు పుట్టాక పోషణ, నువ్వు తినే ఆహారం. మూడవ రాశి నీ తర్వాత పుట్టే తోబుట్టువులు, నీ జీవన ప్రయాణం. నాలుగవ రాశి మీ తల్లి, చదువు, నువ్వు ఉండే ప్రదేశం, ఇల్లు. ఐదవ రాశి మీ బుద్ధి, తెలివితేటలు, ఇష్టాలు, ప్రేమ, సంతానం. ఆరవ రాశి మీ శత్రువులు, అప్పులు, అనారోగ్య సమస్యలు. ఏడవ రాశి మీ భార్య లేదా భర్త లేదా వ్యాపారం, అలాగే సంబంధ బాంధవ్యాలు. ఎనిమిదవ రాశి వైవాహిక జీవితం, రహస్యాలు, ఆయుష్, అత్తమామలు, అవమానాలు. తొమ్మిదవ రాశి తండ్రి లేదా తాత, అవకాశాలు, నువ్వు నమ్మిన ధర్మం. 10వ రాశి మీ ఉద్యోగం, కీర్తి ప్రతిష్టలు. 11వ రాశి మీ స్నేహితులు, లాభాలు, సమాజంతో నీకున్న అనుబంధం. 12వ రాశి ఖర్చులు, నిద్ర, దూర ప్రాంతాలు, నువ్వు మరణించే సమయం, your death bed. ఈ విధంగా ఒక మనిషి పుట్టుక నుండి మరణం వరకు అన్ని విషయాలు చెప్పే జాతక చక్రంలో 12 రాశులకు పరాశర మహర్షి వర్ణాలను ఆపాదించారు.
అంటే జాతక చక్రంలో మేషం, ధనస్సు, సింహం రాసుల్ని క్షత్రియ రాసులు అన్నారు. మిథునం, తులా, కుంభరాసుల్ని వైశ్య రాసులు అన్నారు. వృషభం, వృశ్చికం, మీన రాసుల్ని బ్రాహ్మణ రాసులు అన్నారు. కర్కాటకం, కన్య, మకర రాసుల్ని శూద్ర రాసులు అన్నారు. సో ఇప్పుడు మేషం, ధనస్సు, సింహరాసుల్లో పుట్టిన వారందరూ క్షత్రియులా? కాదు కదా. ఇదే నిజమైతే మహర్షి చెప్పినట్టు ఏ వర్ణం వారు ఆ రాసుల్లోనే పుట్టాలి కదా. మరి అలా జరగడం లేదు కదా. అంటే ఏంటి అర్థం? జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక అద్భుతమైన రహస్యం, నిగూఢ అర్థం ఇక్కడ మీకు తెలుస్తుంది. క్షత్రియ ధర్మం అంటే ఏంటి? కాపాడడం, రక్షించడం. వైశ్య ధర్మం అంటే ఇచ్చిపుచ్చుకోవడం, గివ్ అండ్ టేక్. బ్రాహ్మణ ధర్మం అంటే జ్ఞానంతో, ధర్మంతో ఉండడం. శూద్ర ధర్మం అంటే కష్టించి పనిచేయటం. అంటే ఒక మనిషి పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉంటుందో తెలిపే 12 రాసుల జాతక చక్రంలో 3 రాసులు క్షత్రియం, మరో 3 రాసులు బ్రాహ్మణం, ఇంకో 3 రాసులు వైశ్య రాసులు, ఇంకో 3 రాసులు శూద్రం. అంటే నీలోనే క్షత్రియుడున్నాడు, నీలోనే బ్రాహ్మణుడున్నాడు, నీలోనే వైశ్యుడున్నాడు, నీలోనే శూద్రుడున్నాడు. మనిషి 4 వర్ణాల సమ్మేళనం. ఇది మీరు నమ్మేలా, అర్థం చేసుకునేలా ఇంకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా విని ఆలోచించండి. మీ జాతకంలో మేషం, ధనస్సు, సింహం క్షత్రియ రాసులు కాబట్టి ఆ రాసులు ఏ భావంలో పడితే మీరు ఆ భావాల్ని రక్షించాలని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, శ్రీరాముడి జాతకంలో కర్కాటక లగ్నంలో పుట్టడం వల్ల మేషరాశి క్షత్రియ రాశి అయి అది ఆయన వృత్తి కర్మస్థానం అవడం వల్ల జీవన పర్యంతం ధర్మాన్ని కాపాడాల్సి వచ్చింది. అదే ఆయన పని అయ్యింది. అలాగే మీ లగ్నం ఆధారంగా మీ జాతకంలో మేషం, ధనస్సు, సింహం రాసులు ఏ భావాలైతే వారిని మీరు రక్షిస్తే మీ క్షత్రియ ధర్మం పూర్తవుతుందని అర్థం. అలాగే వైశ్య రాసులైన తులా, మిథునం, కుంభం ఈ 3 కూడా జాతక చక్రంలో 3, 7, 11 అయిన కామ త్రికోణ రాసులు. అంటే ఒక మనిషి సంబంధ బాంధవ్యాలు, రిలేషన్షిప్స్ ని నిర్దేశిస్తాయి. ఏ రిలేషన్ అయినా ఎప్పుడు నిలుస్తుంది? ప్రేమ, గౌరవం, మర్యాద, టైం ఇచ్చిపుచ్చుకుంటేనే ఆ బంధం కలకాలం ఉంటుంది. ఇదేగా వైశ్య ధర్మం. వైశ్యుడు ఏది ఫ్రీగా ఇవ్వరు, తనకి నష్టం వస్తుంది కాబట్టి. సో మీ జాతకంలో కూడా తులా, మిథున, కుంభరాశులు ఏ భావంలో ఉన్నాయో అక్కడ మీరు వైశ్య ధర్మం పాటించాలని అర్థం.
అలాగే బ్రాహ్మణ రాశులైన వృషభం, వృశ్చికం, మీనం ఈ రాశులు మీ జాతకంలో ఏ భావంలో పడితే ఆ భావాలకు సంబంధించి మీరు ఆల్రెడీ అనుభవంతో జ్ఞానంతో ఉంటారని, అక్కడ ధర్మంగా ప్రవర్తించాలని, అప్పుడు మీలో ఉన్న బ్రాహ్మణ వర్ణం కంప్లీట్ అవుతుంది. అలాగే శూద్ర రాశులైన కర్కాటకం, కన్య, మకరం అంటే 4, 6, 10 భావాలు. అంటే ఒక మనిషి నాలుగో భావం తన ఇంటి కోసం, ఆరో భావం డైలీ కష్టపడి పనిచేస్తూ, 10వ భావం తన కీర్తి ప్రతిష్టల్ని పెంచుకోవాలని శూద్ర ధర్మం చెప్తుంది. ఇప్పుడు చెప్పండి, మీ జీవితంలో మీరు క్షత్రియుడులా ఎవరిని కాపాడడం లేదా? వైశ్యుడిలా మీ రిలేషన్షిప్స్ లో ఇచ్చిపుచ్చుకోవడం లేదా? బ్రాహ్మణుడిలా జ్ఞానంతో ధర్మంతో కొన్ని విషయాల్లో బ్రతకడం లేదా? శూద్రుడిలా కష్టపడి పనిచేయడం లేదా? ఇవన్నీ సాధారణంగా అందరూ చేస్తారు కదా. అంటే మనిషిలోనే ఈ 4 వర్ణాలు ఉన్నవని కదా. మరి ఇప్పుడు కుల వ్యవస్థకు కారణం ఎవరు? మనం సృష్టించుకున్న కులాల వల్ల మనలో మనం కొట్టుకుంటే ఎవరికి లాభం? విలువైన ధర్మశాస్త్రాన్ని నాశనం చేసి వక్రీకరించి సతీ సహగమనం లాంటి ఎన్నో మూఢనమ్మకాలు మాత్రమే హిందూ ధర్మం అనేలా చేసి ఎన్నో తరాలుగా మనల్ని విభజించి లాభం పొందుతున్న వారి దురాలోచనలు, అహంకారం, కుట్రలు నిజంగా మన ఊహ కూడా అందవు. మన బిజీ లైఫ్ స్టైల్లో పడిపోతూ ఏది అబద్ధమో ఏది నిజమో తెలియనంతగా సోషల్ మీడియా మన ఆలోచనల్ని ప్రభావితం చేస్తూ కలుషితమైపోతున్న సమాజంలో ఉన్నాం మనం. సత్యాన్ని తెలుసుకుని తర్వాత తరానికి అందించకపోతే అది మనకే ప్రమాదం. ఎందుకంటే వచ్చే తరంలో మరలా పుట్టేది మనమే. ఇప్పుడు నువ్వు చేసే ఏ పనైనా తిరిగి అది నీకే వస్తుంది. ఇదే సనాతన ధర్మ కర్మ సిద్ధాంతం. మనిషి జన్మ ఆధారంగా కాదు, కర్మ ఆధారంగా విలువైన వాడవుతాడు. నువ్వు విలువైన మనిషిగా మారాలంటే నీలో ఉన్న క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర ధర్మాన్ని సక్రమంగా నువ్వు పాటించు. ఈ ఇన్ఫర్మేషన్ విలువైనదిగా అనిపిస్తే వేరే వారికి అందించండి. అలాగే కంటికి కనిపించేదంతా నిజం కాదు, మనోనేత్రంతో చూడండి. ఎంతో గొప్పదైన మానవ జన్మను స్వార్థంతో వృధా చేసుకోకండి. ఏది సత్యమో మనిషి నిరంతరం తెలుసుకుంటూ ఉండాలి. మన బాధ్యతలను నిర్వర్తిస్తూనే ఈశ్వరుడు మనిషికి అందించిన వివేకంతో మనిషి ఎప్పుడూ సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రతిరోజు కొంత సమయం కేటాయించాలి, బుద్ధిని ఉపయోగించాలి. అప్పుడు మాత్రమే ఈశ్వరుడిచ్చిన ఈ జన్మను తెలివిగా ఉపయోగించగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. And thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.